మరికొద్ది రోజుల్లో గాజాపై కాల్పుల విరమణ ప్రకటించే అవకాశం ఉందని అమెరికా అధ్యక్షుడు బైడెన్ వెల్లడించారు. తాజాగా న్యూయార్క్ పర్యటన సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఈ చర్చలు, దీనికి రిలేటెడ్ చర్చలు కొనసాగుతూ ఉన్నాయని, జాతీయ భద్రతా సలహాదారు ఈ మేరకు విషయాల్ని వెల్లడించారని, అయితే ఇంకా అవి పూర్తి కాలేదని చెప్పారు బైడెన్. పాలస్తీనా భూభాగంపై కొనసాగుతున్నటువంటి మానవ సంక్షోభం మధ్య ఇజ్రాయెల్ హమాస్ల మధ్య కాల్పుల విరమణకు సంబంధించి ఈజిప్ట్, ఖతార్, అమెరికా, ఫ్రాన్స్ ఇతర ప్రాంతాల ప్రతినిధులు చర్చలు జరుపుతున్నారు. ఆ సంగతి మనకు తెలిసిందే. గాజాపై దాడిని నిలిపివేయాలని, ఇజ్రాయెల్ బందీలను విడుదల చేయాలని కోరుతూ ఉన్నారు వీరంతా. అటు వారు బందీలను విడుదల చేయట్లేదు, ఇటు ఇజ్రాయెల్ కాల్పులు కూడా ఆపట్లేదు. గాజాలో తీవ్రవాదులు తమ వద్ద ఉన్నటువంటి బందీలలో కొందరి విడుదలకు ఒక ఒప్పందం కుదిరిన పక్షంలో రానున్నటువంటి రమాదాన్ అంటే రంజాన్ ఉపవాస మాసంలో అక్కడ హమాస్పై యుద్ధం నిలిపివేతకు ఇజ్రాయెల్ సుముఖంగా ఉంటుందని జో బైడెన్ ఊహించి ఒక ప్రకటన చేశారు. అదే సమయంలో యుద్ధాన్ని ముగించాలని బైడెన్ పిలుపు ఇవ్వలేదు. ఇది read between the line. Ramzan నెలలో కాల్పుల విరమణకు ఈజిప్ట్, ఖతార్ దేశాలు ప్రయత్నాలు చేస్తున్న క్రమంలో ఇజ్రాయెల్ ఓ అడుగు ముందుకు వేసింది. 40 రోజుల పాటు అన్ని రకాల సైనిక కార్యకలాపాలకు విరామం ఇవ్వాలనేటటువంటి ప్యారిస్ చర్చల ప్రతిపాదనలకు తాము సిద్ధంగా ఉన్నట్లుగా ఇజ్రాయెల్ అధికారి ఒకరిని ఉటంకిస్తూ రాయిటర్స్ ఒక కథనాన్ని ప్రచురించింది. అంతేకాదు, 1:10 నిష్పత్తిలో హమాస్ చెరలో ఉన్నటువంటి బందీలు, పాలస్తీనా ఖైదీల మార్పిడికి ఇజ్రాయెల్ అంగీకారం తెలిపినట్లు కూడా పేర్కొంది. అయితే ఇంకా హమాస్ నుంచి దీనిపై ఎలాంటి స్పందన రాలేదని తెలుస్తోంది. బహుశా బందీలను చంపేశారేమో ఈ రాక్షసులు అనేది ఒక డౌట్. లేని బందీలను ఎక్కడి నుంచి తెస్తారు? ఎప్పుడో చంపేసి ఉంటారు వారి యొక్క వికృత క్రీడల్లో భాగంగా. మరోవైపు ఇజ్రాయెల్ దాడులను తీవ్రతరం చేస్తూనే ఉంది. దొరికిన వారిని దొరికినట్లుగా వేసేస్తూ పోతోంది. ఇటు గాజాలో హమాస్, అటు లెబనాన్లో ఇరాన్ ప్రేరేపిత హిజ్బుల్లా, మరోవైపు హూతీ, ఇన్ని రకాల ఉగ్రమూకలతో తన పోరాటం నిరంతరం సాగిస్తోంది. ఇన్నింటి నడుమ రంజాన్ మాసం ప్రారంభానికి ముందు ఈ హమాస్ మూక బందీలను విడుదల చేస్తుందా, యుద్ధం కాసేపైనా విరామాన్ని ఆశ్రయిస్తుందా అన్నది వేచి చూడాల్సిన అంశం. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.